That's a gangster, a gangster. Words he don't speak, but the danger will tame ya.
Dhurandhar comment and story line మాత్రమే కాదు, లెంగ్త్ కూడా చాలా ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేస్తుంది. ఎందుకో తెలుసా? ఈ సినిమా ఏకంగా 3.5 గంటలు ఉంది మరి.
I'd rather keep it to myself. I got no love to understand.
ఎప్పుడో 15 ఏళ్ల నాడు వచ్చిన జోధా అక్బర్ సినిమా తరువాత బాలీవుడ్ లో ఇంత డ్యూరేషన్ తో వస్తున్న సినిమా ఇదే ఫస్ట్ టైం.
Blood on my hands, so babe, you don't understand.
అన్నట్టు మన ప్రభాస్ రాజాసాబ్ సినిమా అయితే ఇలాగే భారీ లెంగ్త్ తో వస్తుందంట తెలుసా? మన రాజాసాబ్ సినిమా ఏకంగా 3 గంటల 15 నిమిషాలు ఉందట.
ఏదో గుర్తుండిపోయి పని చేయాలి, సంచలనం అయిపోవాలి.
సంక్రాంతి టైం కావడము, మంచి ఎంటర్టైన్మెంట్ ఉండేసరికి ఎక్కడా బోర్ కొట్టడం లేదు, ఎంగేజింగ్ గా కూడా ఉంది అనడం చూస్తుంటే ఈసారి ఈ భారీ లెంగ్త్ ఉన్న సినిమాలు బాక్స్ ఆఫీస్ ని ఎలా షేక్ చేస్తాయో వెయిట్ అండ్ సీ అనిపిస్తోంది. ఇంత లెంగ్త్ ఉన్న సినిమాలు మీరైతే ఇంట్రెస్టింగ్ గా చూస్తారా?